ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా, మీ టైం ఆధారంగా, మీ రాశి, మీ నక్షత్రము, మీ లగ్నము మీకు మీరే తెలుసుకునే విధానం ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా లగ్నము, నక్షత్రము, రాశి తెలుసుకుంటే ఎలా? ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు ఒకటి పిఎంకి బెంగళూరులో ఒక అబ్బాయి పుట్టాడు. అబ్బాయి పుట్టిన తర్వాత ఆ అబ్బాయి అంటే నిన్న నిన్న స్వాతి నక్షత్రం, స్వాతి నక్షత్రం రాత్రి పన్నెండు ముప్పై ఏడు దాకా ఉంది పంచాంగం ప్రకారము. చిత్తా నక్షత్రం రాత్రి పది పన్నెండు వరకు ఉంది. ఈ రెండు క్యాలిక్యులేషన్ చేసుకొని మనము పాదం తెలుసుకోవాలి. ఈ రెండు స్వాతి నక్షత్రం రాత్రి పన్నెండు ముప్పై ఏడు వరకు ఉంది, అది వేసుకోవాలి. ముందు రోజు చిత్తా నక్షత్రం రాత్రి పది పన్నెండు దాకా ఉంది, అది వేసుకోవాలి. అవి రెండు వేసుకున్న తర్వాత రెండు టోటల్ కూడుకోవాలి. ఈ టోటల్ కూడిన తర్వాత పాదానికి ఆరు గంటలు కాబట్టి ఇది బై నాలుగు అంటే పద్దెనిమిది ఇరవై రెండులో పద్దెనిమిది మూడు ఆరులో పద్దెనిమిది మూడు పాదాలు తీసి పద్దెనిమిదికి మించి ఉంది కాబట్టి నాలుగో పాదం ఐదు అరవై రెండు వచ్చింది అండ్ మిగిలి ఉంది. ఈ అది నాలుగో పాదం జరుగుతుందని అంటే స్వాతి నక్షత్రం అనేది నాలుగో పాదం. నాలుగో పాదం స్వాతి నక్షత్రం అంటే తులారాశి. తులారాశిలో చిత్తా రెండు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ రెండు పాదాలు వస్తాయి, మూడు పాదాలు వస్తాయి. అదేవిధంగా లగ్నం ఏంటంటే ఏ లగ్నం తెలుసుకోవాలంటే పగటి పగటి కాలాలు మనకు పంచాంగంలో లగ్నం ఇంకొకసారి చేస్తాం. డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఒకటి పిఎంకు బెంగళూరులో ఒక అబ్బాయి పుట్టాడు. స్వాతి నక్షత్రం పన్నెండు ముప్పై ఏడు దాకా ఉంది ఇరవై రెండో తేదీ. ఇరవై ఒకటో తేదీ స్వాతి నక్షత్రం పది పన్నెండు దాకా ఉంది. ఈ టోటల్ వేసుకుంటే ఇరవై రెండు నలభై తొమ్మిది అయింది. ఈ టోటల్లో ఇరవై రెండు నలభై తొమ్మిది నాలుగు శాతం డివైడ్ చేస్తే నాలుగు ఆరు ఇరవై నాలుగు, ఇరవై రెండే ఉంది కాబట్టి మూడు ఆరులు పద్దెనిమిది అంటే ఆరు గంటలు ఒక పాదం కాబట్టి ఆరు గంటలు మూడు ఆరు పద్దెనిమిది పోతే ఐదు నలభై ఐదు అరవై రెండు ఉందంటే నాలుగో పాదం నడుస్తుంది కాబట్టి స్వాతి నాలుగో పాదం అయింది. స్వాతి నాలుగో పాదం తులారాశి. తులారాశిలో చిత్త రెండు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ రెండు మూడు పాదాలు వస్తుంది, తొమ్మిది పాదాలు ఉంటాయి. అదేవిధంగా లగ్నం కనుక్కోవాలంటే పంచాంగంలో పగటి లగ్నాంతకాలము, రాత్రి లగ్నాంతకాలం ఉంటాయి. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ పన్నెండు పదకొండు వరకు పన్నెండు దీంట్లో పంచాంగంలో పంచాంగంలో ఈ విధంగా పంచాంగం ఉంటుంది. ఈ పంచాంగంలో పన్నెండు పదకొండు వరకు ధను లగ్నం ఉంది, రెండు మూడు దాకా మకర లగ్నం ఉంది కాబట్టి ఈ మకర లగ్నం ఒంటి గంట అబ్బాయి పుట్టాడు టైం అందుకు అడిగేది ఒంటి గంట వరకు ఉంది కాబట్టి ఆ ఒంటి గంట ఆధారంగా మకర లగ్నం అయింది. ఈ మకర లగ్నానికి అధిపతి శని కాబట్టి శనికి బుధుడు, శనికి శుభులు ఎవరు అంటే శనికి బుధులు ఎవరంటే శని, శుక్రుడు, బుధుడు, రాహు వీళ్ళు శనికి శుభులు కాబట్టి. అదేవిధంగా అశుభులు రవి, చంద్రుడు, కుజుడు, గురువు, కేతువు అశుభులు కాబట్టి ఈ విధంగా లగ్న చక్రం కూడా వేసుకోవాలంటే మనం ఆ పంచాంగంలోనే ఉంటుంది ఆ రోజు ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో ఉన్నాయని. ఈ అబ్బాయికి తులాలో తులారాశి కాబట్టి చంద్రుడు, కుజుడు, రవి, బుధుడు ఉండు. ఈ మంచి చేస్తే చెడు చేస్తే అనేది మనం జాతక చక్రాలన్నీ పూర్తిగా చూసు చూసుకున్న తర్వాత దాంట్లో శుభులు అశుభులు చూసుకొని, అంటే పాపగ్రహాలు శుభగ్రహాలు ఇవన్నీ చూసుకున్న తర్వాత ఈ అబ్బాయి జాతకం చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఎందుకు ఈ వీడియోలు చెప్తున్నాను, నేను పాల్మిస్ట్రీ ద్వారా అనేక వీడియోలు పెట్టున్నాను. ఈ పాల్మిస్ట్రీ ఆధారంగా మన భవిష్యత్తును మనమే తెలుసుకునే విధంగా, అదేవిధంగా మామూలుగా ఏది కూడా మన ఓన్ నిర్ణయాలు కాకుండా పండితుడిని ఒక్కసారైనా కలిస్తే శాస్త్ర పండితుని మీకు కొంత అవగాహన అనేది కూడా వస్తుంది. ఈ రోజుల్లో ఎందుకు మనం ఈ శాస్త్రాన్ని నడుచుకోవాలంటే రెండు లక్షలు తీసుకునే ఆఫీసర్లు కూడా, జీతాలు తీసుకునే ఆఫీసర్లు కూడా పదివేలు వచ్చే ఉద్యోగి దగ్గర నాకు కమిషన్ కొట్టే రకం ఈ రోజుల్లో. ఎలా అంటే ఆఫీస్ రహస్యాలన్నీ ఆ విధంగా చాలా భయంకరంగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి డబ్బు ఉంది కదా, నీ చిన్నవాళ్ళ మీద ఎందుకు ఆధారపడతారంటే అంత దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఒక ఉద్యోగులు కూడా బతుకుతున్నారు కాబట్టి, అంటే సాటి మనిషి ధనం కోసం ఎన్ని కుట్రలైనా కుతంత్రాలైనా చేస్తున్నారు కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం ప్రతి శాస్త్రాన్ని మనం తెలుసుకొని జాగ్రత్త పడడానికైనా అవకాశం ఉంటుంది. కొన్ని తప్పించుకోలేకపోయినా, ఎందుకంటే కొన్ని అంతర్గతంగా ఉంటాయి కాబట్టి కొన్ని తప్పించుకోలేకపోయినా భారం భరిస్తున్నప్పటికీ సమస్యలు ఎదుర్కొంటున్నప్పటికీ మనం కొన్ని విషయాలు తప్పి తెలుసుకుంటే కొంత జాగ్రత్తగా ధైర్యంగా ముందుకు పోగలిగే దానికి అవకాశం ఉంటుందని ఈ వీడియోలు మీ ముందుకు తెచ్చాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్లు ఇచ్చాను. గత వీడియోలో ఫోన్ నెంబరు మెసేజ్ పెట్టమని ఇచ్చాను. మీరు డిస్క్రిప్షన్ ఫోన్ నెంబర్లు ఇస్తాను. మామూలుగా మీరు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి అయినా పండితుడిని ఆశ్రయించి పాల్మిస్ట్రీ ఆధారంగా, నియమ ఆధారంగా, ఈ విధంగా పే డేటా బర్త్ ఆధారంగా మీ నలభై డిగ్రీలు మించిందా, నలభై డిగ్రీలు మించితే సామ్రాట్ యోగము, హస్తరేఖల ద్వారా సామ్రాట్ యోగము, మీరు పదిహేను రకాల రేఖలు ఉంటాయి. మీ ఆ రేఖల్లో ఏ రేఖ ఏ దేనికైతే మీకు ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో మీకు పనులు అవుతున్నాయా లేదా కా తెలుసుకోవాలంటే ఆ రేఖల గురించి పదిహేను రకాల పదిహేను రకాల పైన ఉంటాయి. మన భవిష్యత్తులో విద్య, ఉద్యోగం, ఆయురారోగ్యం, ఐశ్వర్యం, ధనము, కుటుంబ కలహాలు, వివాహాలు, కోర్టు కేసులు ఇవన్నీ రకరకాలు ఉంటాయి. కాబట్టి వాటిని తెలుసుకుంటే పాజిటివ్గా పోతే సక్సెస్ అవుతారనే నమ్మ నమ్మకంతో అవుతారనే నమ్మకంతో మీరు జ్యోతిష్యాన్ని నమ్మండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.